మనకి మొక్కజొన్న ఎలా ఆడుతున్నది డెమో వేద్దామండి. సో ఎంసీబీ ఆన్ చేసుకుంటాం. తర్వాత ఇది ఉంది కదండి ఫీడ్ది, జస్ట్ ఇలా లాక్కుంటే సరిపోద్ది. మనం ఇలా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి పౌడర్ అనేది చూడండి ఒకసారి, దీంట్లో ఉన్నదంతా మొత్తం అలా లాగేసుకుంటుందో. ఆపు, మనకి ఇలా వస్తుందన్నమాట అండి. పిండి అన్నది ఇలా ఆడుతుంది. ఈజీ మాట ప్రాసెస్ అంతానా. సరే బస్తా అంటే బస్తా పెట్టుకోవచ్చు. ఇలా బస్తా పెట్టేసుకుంటే జస్ట్ ఇలా కొట్టుకుని మనకి ఇది కంట్రోల్ అండి, ఎక్కువ తక్కువ జస్ట్ అలా ఆడుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, జస్ట్ మనం అలా పెట్టుకుని కుర్చీలో కూర్చుంటే ఆడేస్తుందన్నమాట అండి. ఇది మన బస్తా ఉంటుంది కదా, బస్తా పెట్టేసుకుంటే దాంట్లోంచి మనకి ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఇది మన కంట్రోల్ ఎంత ప్రొడక్షన్ అన్నది ఈ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది మనకి. సో చూడండి, మనకి గేదెల ఫామ్కి అలాగే కోళ్ళు ఫారానికి ఇలా కొన్ని వాటికి చాలా బాగుంటుందండి ఎక్కువ శాతం. ఎందుకంటే మొక్కజొన్న ప్రతిదీ దానికి చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో ఇటువంటి మిషన్ ఉంటే మనకంతా లాభమే. ఎందుకంటే మార్కెట్లో మనం మొక్కజొన్న తెచ్చుకుని తర్వాత ఆడించుకోవడానికి ఒక దానికి 4 రూపాయలు 5 రూపాయలు ఆడతకు తీసుకుంటారు. ఒక బస్తా కొనుక్కుంటే రేట్ ఎక్కువ అవుద్ది. అదే మనకి రైతు దగ్గర బల్క్లో కొనుక్కుని డైరీ ఫామ్ ఉన్న వారికి దీన్ని యూజ్ చేసుకుంటే చాలా లాభం అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వారు సంప్రదించండి. NG enterprises, Rajahmundry.